హాయ్ హలో, మనం ఈరోజు సుందిల్ల ప్రాజెక్ట్కి వచ్చాము. చూద్దాం ఈ సుందిల్ల ప్రాజెక్ట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు లొకేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు మీరు చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ బాగా లేవు ఈ సంవత్సరం, వాటర్ బాగాలేవు. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది మనకు మంచిర్యాల గోదావరి. ఈ వీడియోలో ఆల్రెడీ మీకు సుందిల్లది ఒక లొకేషన్ తీసుకొని వచ్చాను. అదేవిధంగా ఇది మంచిర్యాల గోదావరి. కొంచెం లైట్గా వాటర్ పెరిగినాయి. ఏంటంటే పోయిన సంవత్సరం అంతా వాటర్ లేవు మా దాంట్లో. ఇప్పుడు వచ్చేసి ఇది నెక్స్ట్, ఇప్పుడు ఇది మనకు రాళ్లవాగు. రాళ్లవాగు కూడా ఈ లొకేషన్ ఇప్పుడు ఈ వీడియోలో రాళ్లవాగు వీడియో కూడా తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్లవాగు వాటర్ కూడా కొంచెం పర్వాలేదు, పెరిగినాయి.